హాయ్ హలో వ్యూవర్స్ అందరికి welcome friends మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్ ఈరోజు ట్యూస్డే కదా so ICC women's ODI and T twenty rankings వచ్చాయి సో ముందుగా మనం ఈ వీడియోలో ఓడిఐ ర్యాంకింగ్స్ వచ్చాయి ఆ ఓడిఐ ర్యాంకింగ్స్ అనేవి ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం క్లుప్తంగా తెలుసుకుందాం సో చాలా చాలా చేంజెస్ కూడా వచ్చాయి So let's move into the topic
yeah hi hello నమస్తే my dear H Y T creators YouTube channel మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి అలాగే కామెంట్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది
సో నెంబర్ వన్ లారా వోల్వార్ట్ తన స్థానాన్ని తాను పదిలం చేసుకుంటూ వచ్చింది తర్వాత నెంబర్ టూ స్మృతి మంధాన స్మృతి మంధాన థర్డ్ ప్లేస్ నుంచి సెకండ్ ప్లేస్కి అయితే రావడం జరిగింది నెంబర్ త్రీ వచ్చేసి నెంబర్ త్రీలో చమారి అటపట్టు నెంబర్ ఫోర్ నాట్ స్కివర్ బ్రంట్ తర్వాత Ellyse Perry number five number six Beth Mooney number seven Marizanne Kapp number eight Sophie Devine number nine Hayley Matthews and ten Alyssa Healy allrounders number one yeah allrounders number one వచ్చేసి ఆ, మనకి Marizanne Kapp number two Ashleigh Gardner number three Hayley Matthews number four Nat Sciver Brunt number five Amelia Kerr number six Deepti Sharma number seven number seven వచ్చేసి సోఫ్ yeah Sophie Devine number eight Chamari Athapaththu number nine Annabel Sutherland and ten Ellyse Perry bowlers number one Sophie Ecclestone తన స్థానాన్ని తాను పదిలం చేసుకుంటూ వచ్చింది గత ఎన్ని వీక్స్ నుంచి చూస్తున్నా తానే ఫస్ట్ ప్లేస్లోనే ఉంటుంది and number two Megan Schutt number three Deepti Sharma number four Kate Cross number five Ashleigh Gardner number six Marizanne Kapp number seven Nahida Akter number eight Hayley Matthews number nine number nine వచ్చేసి టెన్ అయితే అయాబొంగా కాకా yeah number nine Charlotte Dean so friends ఇవి ఐసీసీ ఓడిఐ ర్యాంకింగ్స్ ఈ వారం ఎలా అనిపించాయి మీకు ఒపీనియన్స్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి thank you friends ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ షేర్ లైక్ కామెంట్ చేయండి మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్ అంతవరకు సెలవు నమస్కారం.